Darling fans, are you ready? January 9th కోసం కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. Finally we're going to see the vintage Prabhas. Look at the swag, man, it's purely unmatched. కానీ ఒకప్పుడు సీన్ గుర్తుందా? డైరెక్టర్ మారుతి అనగానే అందరూ "వై మారుతి, ఆపేయండి బాబోయ్" అని నెత్తి నోరు బాదుకున్నారు. Because let's be real, Maruti గారు ఈ మధ్య కాలంలో సరైన హిట్ కొట్టలేదు. But the glimpses and teaser changed everything. Maruti మామ అందరి నోళ్ళు మూయించి ఫ్యాన్స్ తో జై మారుతి అనిపించుకుంటున్నాడు. But here is the biggest shock. Cinema censor complete అయింది, క్లీన్ యూఏ వచ్చింది. But the run time is 3 hours 3 minutes. Seriously, it's even one minute longer than Rajamouli Triple R. Maruti గారు 3 గంటల సేపు ప్రభాస్ ని చూపిస్తారా, లేక ఆ మహల్లో మాకు హర్రర్ సినిమా చూపిస్తారా? That's a huge gamble.
పరిచయం చేస్తా.
పరిచయం చేసేది ఏంట్రా? మరి చూస్తారేంట్రా? పరిగెత్తండి.
ఈ డైలాగ్ ని డార్లింగ్ ఒక రేంజ్ లో మెంటల్ ఎక్కిచ్చాడు. ప్రభాస్ వర్సెస్ ప్రభాస్ ఫైట్ ఉంటే మాత్రం థియేటర్స్ షేక్ అయిపోతాయి. బట్ హ్యాండిల్ చేయడం మాత్రం మారుతి గారికి మిలియన్ డాలర్ క్వశ్చన్.